Welcome to the Media Matrix. America అధ్యక్షుడు ట్రంప్, స్పేస్ ఎక్స్ అధినేత, టెస్లా అధినేత, ప్రపంచంలోనే అగ్రాధినేతగా ముందుకెళ్తున్న స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ ట్రంప్తో చేతులు కలిపేశారు. అయితే ఇద్దరు కలిసి అమెరికాని ముందుకు తీసుకెళ్లడానికి, అమెరికాని డెవలప్ చేయడానికి నిర్ణయించుకున్నారు. అయితే ఇది ఇలా కొనసాగుతున్న ఈ కాలంలో వాళ్ళిద్దరూ ఒకరి దారి మరొకరు చూసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇద్దరు విడిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది వీరి మధ్యలో? ఎందుకు విడిపోయారు? మళ్ళీ కలుస్తారా? అసలు కలిస్తే మళ్ళీ ఎప్పుడు కలుస్తారు అనే ఆలోచన ప్రజల్లో రేకెత్తిస్తుంది. అయితే ఓవైపు బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్ని తీసుకొచ్చాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అయితే ఈ బిల్ మంచిది కాదు, వద్దు, పక్కకు నెట్టేసి అని చెప్తున్నాడు ఎలాన్ మస్క్. ఈ విషయంలోనే ఇద్దరు వేరైనట్టుగా తెలుస్తుంది. ఈ విషయంలోనే ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ బిగ్ అండ్ బ్యూటిఫుల్ విషయంలో భాగంగా ఎలాన్ మస్క్ అనేక విధాలుగా ట్వీట్లు చేసుకుంటూ వస్తున్నాడు. ట్రంప్కి వ్యతిరేకంగా ట్వీట్లు చేసుకుంటూ వస్తున్నాడు. అయితే ఓవైపు ట్రంప్పై ఎలాన్ మస్క్ అనేక విధాలుగా వ్యతిరేకమైన ట్వీట్లు చేసుకుంటూ వస్తుంటే, మరోవైపు ప్రపంచ దేశాలన్నీ కలిసి ట్రంప్ని, ఎలాన్ మస్క్ని ఆట పట్టిస్తున్నాయి. వాళ్ళిద్దరి మధ్య వ్యతిరేకంగా మళ్ళీ ట్వీట్లు మొదలయ్యాయి. అయితే వాళ్ళిద్దరిని ఉద్దేశించి ప్రపంచ దేశాలు ఈ విధంగా చెప్పుకొస్తున్నాయి. మీ ఇద్దరి హనీమూన్ అప్పుడే అయిపోయిందా? ఎందుకు ఇంత తొందరగా విడిపోయారు? ఇంకొంతకాలం కలిసి ఉంటే బాగుంటుంది కదా, ఇంకొంతకాలం ఇద్దరు కలిసి ప్రపంచ దేశాన్ని పీల్చుకు తింటే బాగుంటుంది కదా అనే వ్యతిరేక విధాలుగా దూషించుకుంటూ వస్తున్నాయి ప్రపంచ దేశాలు. అయితే వీళ్ళిద్దరి గొడవ ఎక్కడ స్టార్ట్ అయిందంటే, ఎప్పుడైతే ట్రంప్ బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్ని ఆమోదించాడో, ఈ బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్లు వల్ల చాలా ప్రమాదాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడే అమెరికాపై $600 బిలియన్ అప్పు పడింది. అయితే ఈ బిగ్ అండ్ బ్యూటిఫుల్లో భాగంగా రెండు నిర్మాణాలు ఉన్నాయి. అది ఒకటి అమెరికా చుట్టూ వాళ్ళు నిర్మించడం, మరొకటి డోజు నిర్మించడం. ఈ వాళ్ళు నిర్మించడానికి కానీ డోజు నిర్మించడానికి కానీ మరికొన్ని బిలియన్ డాలర్ల అప్పు చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే 600 కోట్ల బిలియన్ డాలర్ల అప్పు ఉంది. మరికొన్ని బిలియన్ డాలర్ల అప్పు చేస్తే అమెరికా నష్టంలో కూరుకుపోతుంది. మళ్ళీ అమెరికాని బాగు చేయలేము. ఒకసారి చెప్పేది విను బాబు, నువ్వు గనక ఈ బిగ్ అండ్ బ్యూటిఫుల్ని ఆమోదించినట్లయితే ఇందులో ఉంటే బిగ్గే ఉంటుంది, లేదంటే బిల్లే, లేదంటే బ్యూటిఫుల్ మాత్రమే ఉంటుంది. రెండు మాత్రం ఉండవు. ఒకవేళ ఈ బిల్లు బ్యూటిఫుల్ ఉందంటే అది చాలా స్మాల్గా ఉంటుంది, బిగ్గా మాత్రం అసలు ఉండదు. ఒకవేళ ఇది గనక బిగ్గా ఉంటే మాత్రం బ్యూటిఫుల్గా అస్సలే ఉండదు. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉంటుంది కానీ రెండు కలిసి మాత్రం అస్సలే ఉండవు. దీనివల్ల అమెరికాకి చాలా నష్టం కలుగుతుంది అని ఎలాన్ మస్క్ చెప్తుంటే, మరోవైపు ట్రంప్ మాత్రం బిగ్ అండ్ బ్యూటిఫుల్ చాలా గొప్ప విషయం, ఇది ఇందులో ఎలాంటి నెగిటివిటీ లేదు, చాలా సాదాసీదాగా ముందుకు దూసుకెళ్తుంది, రెండు ఒకేసారి డెవలప్మెంట్ సాధిస్తాయి, బిగ్ డెవలప్మెంట్ సాధిస్తుంది, బ్యూటిఫుల్ కూడా డెవలప్మెంట్ సాధిస్తుంది, ఇందులో ఎలాంటి తప్పు లేదని చెప్పి ఎలాన్ మస్క్ వ్యతిరేకంగా అమెరికా కూడా అనేక విధాలుగా ట్వీట్లు చేస్తూ వస్తున్నాడు. వీళ్ళిద్దరి మధ్య ఘర్షణకి ఇదే కారణమా అనే ఆలోచన కూడా ప్రపంచ దేశాల్లో రేకెత్తిస్తుంది. ట్రంప్, ఎలాన్ మస్క్ విడిపోవడానికి ఇది ఒకటి మాత్రమే కాదు, ఇంకొన్ని కారణాలు కూడా ఉన్నాయని ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అయితే వీళ్ళిద్దరి మధ్య అసలైన కారణం గోల్డెన్ రోజ్. అయితే ఈ గోల్డెన్ రోజ్ నిర్మించేందుకు ఒక గవర్నమెంట్ అధికారి కావాలి, దానికి నేనే ఉంటాను అని చెప్పి ఎలాన్ మస్క్ అదే అధికారంలో నిర్ణయించుకున్నాడట. అయితే కొన్ని రోజులు ఆ పదవిలో కొనసాగాడు. ఎవరైనా సరే ఆ పదవిలో కొనసాగడానికి 130 రోజులు టైం తీసుకుంటుంది. అయితే ఆ 130 రోజుల గడువు ఎలాన్ మస్క్ అయిపోయిందట. అయితే ఇంకొన్ని రోజులు నేను అదే గడువులో కొనసాగుతాను అని చెప్తే ట్రంప్ దాన్ని పట్టించుకోకుండా అతన్ని నిర్దాక్షిణ్యంగా తీసేశాడట. అయితే దీనికి కారణంగా ఎలాన్ మస్క్ నేను ఇక్కడ ఉండనని చెప్పి ట్రంప్కు వ్యతిరేకంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ట్వీట్ మొదలు పెడుతున్నాడు. ఒకసారి మీరే ఆలోచించండి, ట్రంప్ ఒక వ్యతిరేకమైన భావోద్వేగాలు కలిగిన ఆలోచన కలిగిన వ్యక్తి. అదేవిధంగా ఎలాన్ మస్క్ కూడా సేమ్ ఆలోచన కలిగిన వ్యక్తి. ఇద్దరు రెండు సేమ్ ఆలోచన కలిగిన వ్యక్తి. ఇద్దరు కలిసి ఎన్ని రోజులు కాలం గడుపుతారండి? ఇద్దరు వ్యతిరేకమైన ఆలోచనలు, ఇద్దరు వ్యతిరేకమైన మనస్తత్వాలు కలిగిన వ్యక్తులు అయితే కొన్ని రోజులు ముందుకు సాగుతారు. కానీ ఇద్దరు ఒకే విధంగా నేనే గొప్ప అంటే నేనే గొప్ప, నన్ను మించినోడు లేడంటే నన్ను మించినోడు లేడని పోటాపోటీగా పోటీ పడుతున్న వీళ్ళిద్దరూ ఎంతకాలం కలిసి ఉంటారండి? ఎప్పుడైనా విడిపోవాల్సిందే. ఇప్పుడు ఆ రోజు రానే వచ్చేసింది. మళ్ళీ కలుస్తారా అంటే ఒకవేళ కలిసినా కూడా మళ్ళీ విడిపోయే సమయం కూడా ఉంటుంది. ఎందుకంటే నేనే గొప్ప నేనే గొప్ప అనుకునే ఇద్దరు వ్యక్తులు ఒకవేళ ఎవరు గొప్ప అయినా సరే మరొక వ్యక్తి డౌన్ కావాల్సిందే. దీనికి ఇంకో వ్యక్తి ఒప్పుకోడు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడు కూడా ఎలాంటి సంబంధం కొనసాగదు. ట్రంప్పై ఎలాన్ మస్క్ చేస్తున్న ట్వీట్లు అన్ని ఇన్ని కావు. దాదాపుగా ఆయన చేసే ట్వీట్లన్నీ ట్రంప్ని బాధ పెట్టే విధంగానే ఉంటున్నాయి, ట్రంప్ని రెచ్చగొట్టే విధంగానే ఉంటున్నాయి. ఓ ట్వీట్ ఏమని చేశాడంటే, నీ బ్లడ్ ప్రెషర్ ఏమైనా పడిపోయిందా, ఒకసారి చెక్ చేయించుకో, నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో అర్థం కావట్లేదని చెప్పుకొస్తాడు. మరో ట్వీట్లో నీవు ఈ వారంలో చేసిన పనేంటి ఒకసారి చెప్పు, నీవు పోయిన వారంలో ఏమేం ప్లాన్ చేశావు, పోయిన వారంలో దేశం గురించి నువ్వు ఏమేం ప్లాన్లు బయట పెట్టేశావు, ఏమేం ప్లాన్లు నిర్ణయించుకున్నావు బయట పెట్టు అని మాట్లాడుతున్నాడు. నాకు తెలిసి ఏ దేశ అధ్యక్షుడైనా తన దేశంలో ఏమేం ప్లాన్లు చేస్తున్నారు, పోయిన వారం ఏం చేశారు, నెక్స్ట్ వచ్చే వారం ఏం చేస్తారు అని ఏ అధ్యక్షుడు కూడా బయట పెట్టాడు. కానీ ఎలాన్ మస్క్ మాత్రం ట్రంప్ను పొడిచేలాగా, ట్రంప్ని అసభ్యకరంగా కూడా ట్వీట్లు చేస్తున్నాడు. వీళ్ళు ఒకరిపై ఒకరికి నమ్మకంతో దగ్గరయ్యారు. కానీ ఇప్పుడు ఒకరిపై ఒకరు చేస్తున్న వ్యతిరేక కామెంట్ల వల్ల ప్రపంచ దేశాలు హాస్యాస్పదంగా ఫీల్ అవుతున్నాయి. అన్ని దేశాలు కలిసి నవ్వుకుంటున్నాయి. ఒకరిపై ఒకరు చేసే కామెంట్ల వల్ల ఇద్దరికీ నష్టమే కలుగుతుంది, కానీ ఎక్కడ లాభం లేదు. ఒకరు వెంట ఒకరు కామెంట్లు ట్వీట్లు చేసుకుంటూనే వస్తున్నారు. అయితే తాజాగా ట్రంప్ కూడా, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఎలాన్ మస్క్కి బిగ్ షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఓవైపు ఒకసారి ఎలాన్ మస్క్ నీవు చేస్తున్న ట్యాక్స్ బిల్స్ అసహ్యకరంగా ఉన్నాయి అని ఎలాన్ మస్క్ చేసిన ట్వీట్ని ట్రంప్ ఖండించారు. నేను అలా చేయట్లేదు, నేను చేసేది కరెక్టే అని చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం ఎలాన్ మస్క్ చేసిన ట్వీట్ని తన అరిచేతిలోకి తెలుసుకున్నట్టు తెలుస్తుంది. అయితే తన యొక్క డాలర్స్ని పెంపొందించడానికి, తన యొక్క డాలర్స్ విలువని పెంపొందించడానికి కానీ, తన యొక్క డాలర్స్ని పెంపొందించడానికి కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎలాన్ మస్క్ ఇస్తున్న రాయితీలని, కాంట్రాక్ట్ బిల్లుని క్యాన్సిల్ చేసినట్టుగా తెలుస్తుంది. అప్పుడు బైడెన్ ఇలా చేయకపోవడం చాలా ఆశ్చర్యకరంగా ఉందని, అందుకే నేను ఇప్పుడు చేస్తున్నానని చెప్పుకొస్తున్నాడు. అయితే వీరిద్దరి మధ్య వివాదం చాలా దారుణంగా ముదురుతుంది. ఒక యూజరు ట్రంప్ని అభిశంసన ద్వారా తొలగించి అతని ప్లేస్లో జేడీ వ్యాన్స్ని నియమించాలి అని చెప్పిన మెసేజ్కి, అని పెట్టిన మెసేజ్కి ఎలాన్ మస్క్ ఎస్ అని ట్వీట్ చేశారు. అంతేకాకుండా ట్రంప్కి ఎలాన్ మస్క్ మధ్య వాణిజ్య వ్యాపారంలో కూడా గొడవలు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఒకవేళ ట్రంప్ కనుక నాపై ఇచ్చే రాయితీలు కానీ కాంట్రాక్ట్లపై కానీ రద్దు చేస్తే నేను కూడా డ్రాగన్ స్పేస్ ఎక్స్ షిప్ని కూడా ఉపసంహరించుకోవాల్సి వస్తుంది అని చెప్పుకొచ్చాడు. వీరిద్దరి మధ్య సంబంధం ఎందుకు ఇలా ఉందో అర్థం కావట్లేదు. చాలా నీచంగా అనిపిస్తుంది. ఎందుకు దగ్గరయ్యారు? దగ్గర అవ్వకుండా ఉన్నా బాగుండేది. ట్రంప్ డిమాండ్ మొత్తం తగ్గిపోయింది. ఆ దేశంలో ట్రంప్ని కొంతమంది అసహించుకుంటే కొంతమంది అతన్ని చూసి నవ్వుకుంటున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఇంత డర్టీ అండ్ బిగ్ రిలేషన్ చూస్తుంటే చాలా విచారంగా అనిపిస్తుంది. ఓవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను చూసి ఆ దేశం యొక్క ప్రజలు నవ్వుకుంటున్నారు, మరోవైపు ట్రంప్ను ద్వేషిస్తున్నారు.